హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఈసీ అయితే పర్మిషన్ ఇచ్చింది. ఈసీ ఇచ్చిన పర్మిషన్తో ఈ రోజు నుంచి మహిళల ఖాతాలలోకి ఒక నాలుగు పథకాలకు సంబంధించిన డబ్బులు తిప్పడబోతున్నాయి. సో ఈ యొక్క నాలుగు పథకాలు ఏంటి, ఏ పథకానికి సంబంధించి ఎంతమంది లబ్ధిదారులకు ఈ రోజున ఏ ఏ జిల్లాల వారీగా డబ్బులు అయితే పడబోతున్నాయో పూర్తి వివరాలైతే నేను మీకు వీడియోలో తెలియజేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఎందుకంటే చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. సో ఇంకా చాలామందికి క్రెడిట్ కాలేదు కాబట్టి అందరూ ఎదురు చూస్తున్నారు. దయచేసి వీడియోని మాత్రం మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయడం ద్వారా ఏ చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా కొన్ని పథకాలను అయితే అమలు చేస్తున్నారండి. సో వాటిలో చాలా ముఖ్యమైనటువంటి పథకం వచ్చేసి దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మందికి అర్హులనైతే కలిగి ఉన్నటువంటి పథకం అయితే ఒకటి ఉందన్నమాట. సో అదే మనకు వైఎస్ఆర్ చేయూత. ఈ చేయూత పథకానికి సంబంధించి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగేండ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలను తీస్తామనేసి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా గతసారి అంటే మనకు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకు ముందైతే ప్రకటన చేశారండి. సో ప్రకటన చేసిన తర్వాత ఆ యొక్క పథకానికి సంబంధించి అర్హులైతే ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా డబ్బులను వేస్తూ వస్తున్నారన్నమాట. అయితే మనకు నాలుగేండ్లలో డెబ్బై ఐదు వేల రూపాయల్లో నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఇరవై ఎనిమిది లక్షల మంది అయితే ఉన్నారండి అర్హులు. అందులో మనకు నాలుగో విడతకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసంలో అయితే మనకు డబ్బులు అయితే కంప్యూటర్లో బటన్ నొక్కి విడుదలైతే చేశారు. గత మూడు విడతల్లో మాత్రం మనకు ఒక విషయం అయితే వచ్చిందనమాట. గత మూడు విడతల్లో మనకు కంప్యూటర్లో బటన్ నొక్కిన మూడో రోజు లేదా నాలుగో రోజు అంతా కూడా అందరి ఖాతాలలోకి డబ్బులు అయితే క్రియేట్ అయిపోయేటివి. కానీ ఇప్పుడు మాత్రం మనకు ఎలక్షన్స్ అయితే వచ్చాయి. ఈ ఎలక్షన్స్ నేపథ్యంలో మనకు డబ్బులు అయితే ఒకేసారి అయితే విడుదల చేయలేదన్నమాట. సో మనకు డబ్బులు అనేది విడుదల చేయకుండా మనకు ఏం చెప్పారంటే, ప్రస్తుతానికి కంప్యూటర్లో బటన్ నొక్కుతున్నాం కానీ డబ్బులు కొద్దిగా అటు ఇటు అవ్వచ్చు, ఖచ్చితంగా మీ ఖాతాలోకి అయితే డబ్బులు అయితే వస్తాయి, కొంచెం వెయిట్ చేయండి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే మనకు కంప్యూటర్లో బటన్ నొక్కేటప్పుడే మనకు చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క చేయూత డబ్బులు పథకానికి చేయూతకు సంబంధించినటువంటి డబ్బులు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అంటే చివరి విడతగా మనకు విడుదల చేసినప్పుడు దాదాపు మనకు ఒక పది రోజుల పాటు ఆయా మండల కేంద్రాలలో మనకు ఈ యొక్క మీటింగ్స్ అనేది వారోత్సవాలు అనేది నిర్వహించి ఒక్కొక్క ఏరియాలో వారోత్సవాలు నిర్వహించినప్పుడు ఆ ఏరియాలో ప్రజలందరికీ కూడా డబ్బులు అయితే చేతులు అయితే అంటే చెక్కులు పంపిణీ చేసినప్పుడు వాళ్ళ అకౌంట్లోకి అయితే డబ్బులు పడ్డాయి. చాలామంది పోయి బ్యాంకుల నుంచి మనకు అమౌంట్ కూడా విత్డ్రా చేసుకుని తెచ్చుకున్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత డబ్బులు అనేది కంప్లీట్గా ఆపివేశారు. ఈసీ రూల్స్ ప్రకారం మనకు కొత్త స్కీమ్స్ని అయితే అమలు చేయకూడదు, కానీ పాత స్కీమ్స్ని అయితే అమలు చేసుకునే వెసులుబాటునైతే ఈసీ అయితే ఇచ్చిందనమాట. సో ఈ యొక్క నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక నాలుగు పథకాలకు సంబంధించి ఈసీని పర్మిషన్ కోరిందండి. సో ఈ యొక్క నాలుగు పథకాల్లో మనకు రెండో పథకం వచ్చేసి ఈ యొక్క ఈబీసీ నేస్తం మూడేండ్లలో నలభై ఐదు వేల రూపాయలు. సో అర్హత కలిగినటువంటి ఎవరైతే అర్హులు ఉన్నారో, నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈబీసీ నేస్తం పథకం కింద అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించిన మహిళలకు నేరుగా పదిహేను వేల రూపాయల చొప్పున మూడేళ్లలో నలభై ఐదు వేల రూపాయలు ఇస్తామన్నారండి. ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడు కంతా కూడా రెండు విడతల డబ్బులు అయితే వేసేశారు. ఇక నాలుగో విడతకు సంబంధించినటువంటి డబ్బులు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకు రీసెంట్లీ కంప్యూటర్లో బటన్ అయితే నొక్కారు. ఆ రోజు కూడా నొక్కినప్పుడు జగన్ గారు ఏం చెప్పారంటే, డబ్బులు కొంచెం ఒక పది రోజులు అటు ఇటు అయినా సరే మీ ఖాతాలో క్రియేట్ అవుతాయి, మీరు టెన్షన్ భయపడాల్సిన పని లేదు, అందరికీ డబ్బులు అయితే వస్తాయి అని చెప్పి ఆయన నొక్కి వక్కాణించారనమాట. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అయితే నడుస్తుంది. ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు కొత్త పథకాలకు సంబంధించి కానీ ఓటర్లకు డబ్బులు ఇచ్చి ఆకర్షించుకునే విధంగా పథకాలు కానీ ప్రవేశ అయితే పెట్టకూడదు అన్నమాట. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రెండు పథకాలతో పాటుగా మరో రెండు పథకాలను కూడా జోడించిందనమాట. సో అందులో మనకు వచ్చేసి జగనన్న తోడు. ఈ జగనన్న తోడు పథకం కింద ఫిబ్రవరిలోనే కంప్యూటర్లో బటన్ నొక్కారు. అంటే ఎవరైతే వీధి వ్యాపారులు ఉంటారో, స్ట్రీట్ వెండర్స్, సో వీళ్ళకి ఆ డబ్బులు అనేది నొక్కినప్పుడు కూడా వాళ్ళకి ఖాతాలకు సంబంధించినటువంటి డబ్బులు అయితే ఇంకా క్రియేట్ అయితే కాలేదండి. సో కంప్యూటర్లో బటన్ అయితే నొక్కడం కార్యక్రమం అయితే అయిపోయింది, కానీ ఈ జగనన్న తోడు పథకం కింద డబ్బులు అయితే ఇంకా పడలేదు. సో వాళ్ళకి పదివేల రూపాయలు అయితే ఉంటుందన్నమాట. పదివేల రూపాయలు కూడా ఇంకా బ్రేక్ అయితే అయిందనమాట. సో దీనికి సంబంధించి కూడా పర్మిషన్ అయితే అడిగారు. అలాగే మరో పథకానికి కూడా పర్మిషన్ అడిగారండి. సో ఈ యొక్క మూడు పథకాల కంటే ముందుగా తర్వాత మనకు మధ్యలో జగనన్న విద్యా దీవెన పథకాన్ని అయితే విడుదల చేశారండి. జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి విద్యార్థులకు చివరి విడత డబ్బులు, నాలుగో విడత అంటే మనకు ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు అయితే విడుదల చేశారు. ఈ ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు చాలామందికి కూడా ఇంకా క్రియేట్ అయితే కాలేదు, కొంతమందికి అయ్యాయి, కొంతమందికి కాలేదు. సో మొత్తం మీద ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది రావడం వల్ల చాలామందికి పథకాలకు సంబంధించిన డబ్బులు ఆగిపోయాయి. సో వితౌట్ ఎన్నికల ఎన్నికల కమిషన్ పర్మిషన్తో కాకుండా డబ్బులు ఒక్క రూపాయి కూడా లబ్ధిదారులకు వేయడానికి అవకాశమే లేదు. సో అది ఎన్నికలకు ఎన్నికల చట్టానికి విరుద్ధం. సో సస్పెండ్ చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట పార్టీని. సో కాబట్టి ఈసీ పర్మిషన్తోనే ఒక రూపాయి లబ్ధిదారులకు ఇవ్వాలన్నా, ఒక రూపాయి మనం ఖర్చు పెట్టాలన్నా సరే ఈసీ పర్మిషన్ అనేది ఉండాలండి. అది పాత పథకం కావచ్చు, కొత్త పథకం కావచ్చు, అది ఏ పథకమైనా ఈసీ పర్మిషన్ ఉంటేనే అది పాత పథకమైనా సరే డబ్బులు వేయాలి. ఈసీ పర్మిషన్ లేకుండా పాత పథకానికి కూడా డబ్బులు వేయకూడదు. సో కాబట్టి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఏం చేస్తుందంటే ఈసీకి ఒక లేఖ రాసింది. ఏమని రాసిందంటే, మేము గత ఐదేండ్ల నుంచి పథకాలను అమలు చేస్తూ వస్తున్నాము. సో ఈ యొక్క పథకాలన్నింటినీ కూడా మేము అమలు చేస్తూ వస్తున్నటువంటి స్కీమ్స్కి కొన్ని డీబీటీ పద్ధతిలో మేము ఇచ్చేటువంటి పథకాలకు డబ్బులు అయితే ప్రస్తుతం ఆపివేస్తున్నాము. దయచేసి మీరు ఈ యొక్క పర్మిషన్ కనుక ఇచ్చినట్లయితే, అంటే మేము ఓటర్లను ఆకట్టుకోవడం కానీ ఓటర్లకు డబ్బులు పంచడం కానీ ఇట్లాంటివి అయితే కాదు, కానీ ఇవి పాత పథకాలు కాబట్టి లబ్ధిదారులకు చాలామందికి అవసరమైనటువంటి స్కీమ్స్ కాబట్టి దయచేసి మీరు ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి పాత పథకాలకు సంబంధించినటువంటి అమౌంట్స్ని మేము డీబీటీ పద్ధతిలో వేసుకునేందుకు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా ఎన్నికల ప్రధాన అధికారికి మేము ఈ విధంగా అయితే తెలియజే అంటే మేము పర్మిషన్ అయితే కోరుతున్నాం అన్నట్లుగా ఒక లేఖ అయితే మనకు రాయడం జరిగిందండి. సో ఈ యొక్క లేఖను బేస్ చేసుకుని మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు లేఖ అయితే రాసిన తర్వాత ఇప్పుడు ఈసీ అనేది ఆ లేఖని మనకు పరిశీలించింది. ఈసీ పరిశీలించి ఒక కండిషన్ అయితే పెట్టిందండి. ఆ ఒక కండిషన్తో అమౌంట్స్ అనేది పాత పథకాలు కాబట్టి అయినా సరే, పాత పథకాలు అయినా సరే ఒక కండిషన్ అనేది పెట్టి ఆ కండిషన్తోనే మనకు డబ్బులు అయితే రిలీజ్ అయితే చేసుకోండి అని చెప్పేసి మనకు ప్రకటించడం జరిగింది. సో ఈ యొక్క కండిషన్ ఏంటంటే, ఎక్కడైనా సరే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంట్ గవర్నమెంట్ చేస్తున్నటువంటి వైసీపీ నేతలు, సో రాజకీయ పార్టీలకు సంబంధించి అందరూ కాదండి, వైసీపీ నేతలు ఎక్కడా కూడా ఈ యొక్క మనకు వైఎస్ఆర్ చేయూత కావచ్చు, జగనన్న తోడు కావచ్చు, అలాగే మనకు మనకు ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ స్కీము జగనన్న విద్యా దీవెన కావచ్చు, జగనన్న తోడు కావచ్చు, ఈ యొక్క నాలుగు పథకాలే కాదండి, మనకు ప్రజెంట్ డిబిట్ ద్వారా ఏ పథకానికి సంబంధించినా సరే వీళ్ళు మీటింగ్స్ అనేది కండక్ట్ చేసి ఓట్ల ప్రచారాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఈ పదాలు వాడకూడదు అనమాట. ఏం వాడకూడదంటే, ప్రస్తుతం మేము మీ ఖాతాలలోకి డబ్బులు వేస్తున్నాము, మీరు మాకు ఓట్లు వేయండి, మేము జగనన్న తోడు తోడు పథకం ద్వారా లేదా చేయూత పథకం ద్వారా, ఈబీసీ నేస్తం పథకం ద్వారా మీకు బెనిఫిట్స్ అనేది లబ్ధి అనేది చేకూర్చాము, ప్రస్తుతం మీ ఖాతాల్లోకి డబ్బులు పడుతున్నాయి, ఇలాంటి మాటలు అయితే వాడకూడదండి. సో ఇలాంటి మాటలు కనుక వాడితే ఇమ్మీడియట్లీ ఈసీ యాక్షన్ తీసుకుని ఆ పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే బ్రేక్ చేపించేస్తుంది. సేమ్ సిచ్యువేషన్ ఎక్కడ జరిగిందంటే, మనకు పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో రీసెంట్లీ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. అక్కడ కూడా రైతు బంధుకి డబ్బులకు పర్మిషన్ అయితే ఈసీ ఇచ్చింది. సో అది మీరు రైతు బంధు అనేది పాత పథకం కాబట్టి మీరు అమలు చేసుకోండి అని చెప్పి ఈసీ అయితే పర్మిషన్ ఇచ్చింది. ఈసీ పర్మిషన్ ఇస్తే మనకు అప్పుడు మంత్రి హరీష్ రావు అయితే ఉన్నారన్నమాట. సో ఆయన ఏం చేశారంటే, రేపు మీరు ఛాయ్ తాగే టైంకి మీ ఫోన్లలో టింగు టింగుమని మెసేజ్లు అయితే వస్తాయి, రైతు బంధు డబ్బులు అందరూ మీ ఖాతాలో పడిపోతాయని చెప్పి చెప్పారన్నమాట ఆయన. సో ఆయన మాట చెప్పిన వెంటనే ఈసీ వెంటనే రియాక్ట్ అయ్యి స్కీమ్కి సంబంధించిన అమౌంట్స్ ఆపేయండి, మీరు ఎందుకు మేము ఇచ్చినటువంటి కండిషన్ని మీరారు, మేము ఎందుకు మీరెందుకు మేము ఇచ్చినటువంటి ఆదేశాలను మీరారు, కాబట్టి ఇది ఎన్నికల నియమావళికి విరుద్ధం కాబట్టి మీరు ఆ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే వేయొద్దని ఆపేశారనమాట. సో సేమ్ పరిస్థితి మన యొక్క రాష్ట్రంలో కూడా అయితే మనకు ఆ కండిషన్తో ఇస్తున్నారు. మరి ఈ డబ్బులు అనేది పర్మిషన్ ఇస్తున్నారు కాబట్టి ఈ రోజు నుంచి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అందరి ఖాతాలో డబ్బులు పడతాయి. ఎక్కడ కూడా న్యూస్ వైరల్ అయ్యే విధంగా వైసీపీ నాయకులు వ్యవహరించకుండా కనుక మనకు డబ్బులు కనుక రిలీజ్ చేస్తే సరిపోతుంది. అందరి ఖాతాలలోకి ఈ యొక్క చేయూత కావచ్చు, మనకు ఈబీసీ నేస్తం కావచ్చు, అలాగే మనకు జగనన్న తోడు కావచ్చు, మనకు ఈ యొక్క ఫీజు రింబర్స్మెంట్ స్కీము కావచ్చు, నాలుగు పథకాలకు సంబంధించిన అమౌంట్స్ అన్ని కూడా నేరుగా మన ఖాతాలకు అయితే పడిపోతాయండి. సో ఎన్నికలకు ముందుగా మనకి డబ్బులు అయితే పడతాయి. సో ఇదండి ఇప్పుడు ఇప్పుడు ఎన్నికల కమిషన్ పర్మిషన్తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మనకు మహిళలకైతే శుభవార్త చెప్తూ ఈ నాలుగు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే ఈ రోజు నుంచి మనకు అందరి ఖాతాల్లో కూడా పడుతున్నాయి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.